ఈ మెంటల్ హెల్త్ అనగానే సెంటిమెంటల్ గా ఫీల్ అయిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. అది మనం కొంచెం తగ్గించాలి.
అంటే జనాలు ఏమనుకుంటారంటే సైకలాజికల్ ఇష్యూ అంటే వీడు పిచ్చోడు అయిపోయాడు, లేకపోతే వీడు, బట్ తెలియకుండానే మనం అందరం కూడా stress, depression, anxiety, more than eighty percent of the ఐఫోన్ users అంతా కూడా ఈఎంఐ మీద కొన్నారండి. అంటే మన ఇన్కమ్ ఒక ఎక్స్ లెవెల్ అయితే మనం ఇన్కమ్ కి మించి ఎన్నో అప్పులు చేస్తున్నాం. దాంతో కూడా ఈ ఫైనాన్షియల్ బర్డెన్ అనేది ఎక్కువైపోయి
Keep the E M I small, keep your commitment high. మీరు అన్నారు కదా ఈఎంఐలని. సో సాధారణంగా సాధారణంగా బ్యాచులర్ టైంలోనే ఓకే, ఒక అమ్మాయి వస్తే ఇంట్లో బోలెడు సామాన్లు కావాలని అమ్మాయికి వెనక్కి వెంటబడి ఈఎంఐలు కూడా కొని తెచ్చుకుంటారు.
అవును.
అమ్మాయి చదువు దాకా పెడితే ఈఎంఐలు వెంట పెడతాయి ఇప్పుడు.
హలో, హాయ్, ఆదాబ్, నమస్తే అందరికీ. TGV teluguలో మరో ఎపిసోడ్లోకి స్వాగతం, సుస్వాగతం. TGV telugu మీ జీవితానికి వెలుగు. నేను మీ naveen samala అండి, the guiding voice platform founder మరియు చీఫ్ హోస్ట్. ఈ పాడ్కాస్ట్ ద్వారా మేము విజయవంతమైన నాయకులు, కోచెస్, అంతేకాకుండా గుర్తించబడని హీరోలు, ఇంకా సెలబ్రిటీస్ మరియు అన్ని వర్గాల వ్యక్తుల యొక్క జ్ఞానాన్ని వ్యాప్తి చేయాలనుకుంటున్నాము. ఈ పాడ్కాస్ట్లో మనం ఏంటంటే వ్యక్తిత్వ వికాసము, self help, personality development related, అంతేకాకుండా అప్పుడప్పుడు ఆధ్యాత్మిక అంశాలను కూడా చర్చిస్తుంటాము. సో హలో అందరికీ, ఎట్లున్నారంతా? బాగున్నారని ఆశిస్తున్నాను. అండ్ ఈరోజు జగన్ గారు నేను కలిసి ఒక పెప్ టాక్ మాట్లాడదాం అనుకుంటున్నాము. ఒక వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్, అదేంటంటే మెంటల్ హెల్త్ అండ్ వెల్నెస్. మనము ఫిజికల్గా బాగాలేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తాము. అదే ఒక టూ మచ్ స్ట్రెస్ అయిపోయి మెంటల్ ప్రాబ్లమ్స్ ఏదైనా వచ్చేసి ఏదో ఉంటే మాత్రం ఒక కౌన్సిలర్ దగ్గరకో సైకాలజిస్ట్కో వెళ్ళడానికి మోమాట పడుతూ ఉంటాము అండ్ సంకోచిస్తూ ఉంటాం, ఎవరు ఏమనుకుంటారో ఏంటో అని చెప్పేసి. సో ఇవాళటి హైపర్ కనెక్టెడ్ వరల్డ్లో ఖచ్చితంగా మనం ఏంటంటే ఈ యాంగ్జైటీ ఒకటి, డిప్రెషన్, సెల్ఫ్ కేర్ అంటే యాంగ్జైటీ డిప్రెషన్ డీల్ చేయడానికి సెల్ఫ్ కేర్ ప్రాక్టీసెస్ అనేది అలవర్చుకోవాలి. సో దాని గురించి ఈ రోజు మాట్లాడదాం. బట్ మాట్లాడే ముందు ఎప్పటిలాగానే ఒక పొడుపు కథ చెప్పుకుందాం. అండ్ పొడుపు కథ క్వశ్చన్ ఏంటంటే, పుట్టక ముందే గొడుగు పట్టి ఉంటుంది, ఏమిటది? ఓకే, నేను రిపీట్ చేస్తున్నాను, పుట్టక ముందే గొడుగు పట్టి ఉంటుంది, ఏమిటది? సో మీరు యూట్యూబ్ లో వాచ్ చేస్తున్నట్టయితే ఈ ఎపిసోడ్ కమెంట్ రూపంలో ఆన్సర్ చేయండి. లేదు ఆడియో ప్లాట్ఫామ్ లో వింటున్నట్టయితే మాత్రం జగన్ గారికి కానీ నాకు కానీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో కానీ వాట్సాప్ లో కానీ ఎక్కడైనా పింగ్ చేసి నేను పలానా ఎపిసోడ్ వింటున్నాను అండ్ ఆ పొడుపు కథకి ఆన్సర్ ఇదే అని చెప్తే మేము హ్యాపీ ఫీల్ అవుతాం. ఓకే, సో అది. అండ్ జగన్ గారు మీరు ఎలా ఉన్నారు? Long time.
చాలా బాగున్నానండి. ఆ, ముందుగా మీకు అభినందనలు. ఈ ఈ మెంటల్ హెల్త్ అనే టాపిక్ మీద మీరు మళ్ళీ ఫోకస్ పెడుతున్నారు. మీరు రకరకాల లాంగ్వేజ్ లో TGV ఉంది కాబట్టి ఇప్పుడే నేను అనుకోకుండా హిందీలో ఆ, ఒక ఆయనతో మీరు చేసిన పాడ్కాస్ట్ ఈ మధ్య చేసినట్టున్నారు. మీరు పాయల్ కలిసి హిందీలో చేసిన పాడ్కాస్ట్.
అవును.
కానీ మనం ఇది telugu podcast కాబట్టి మనం ఫ్రెష్ గా తెలుగులో ఒక పెప్ టాక్ లా చేస్తాం.
అవును.
ముందుగా మీకు అభినందనలు. ఈ మెంటల్ హెల్త్ అనగానే సెంటిమెంటల్ గా ఫీల్ అయిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. అది మనం కొంచెం తగ్గించాలి.
<laughs>
ఏమంటారు?
అంతే కదా! బాగుంది. మీ రైమింగ్ ఎప్పటిలాగానే చలోక్తులు వదిలారు కదా!
అంటే వాడు కొంచెం మెంటల్ అంటే అది చాలా ఎందు- అది వాడు చాలా వాడు కొంచెం మెంటల్ అనే అనే వర్డ్ చాలా టాబూ అయిపోయిందండి.
కరెక్ట్ అది. అంటే హ్మ్. ఆ!
మెన్ అంటే ఇది కొంచెం తగ్గించాల్సిన అవసరం ఉంది.
అవును.
అంటే కొంతమందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, కానీ కింద మీద పడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి మనం ఈ విషయం మీద చొరవ తీసుకోవాలి.
హ్మ్. అవును. ఖచ్చితంగా. ఖచ్చితంగా. అయితే ఆహ్, మనకి ఈ మెంటల్ అనగానే మీరు టాబూ అన్నారు కదా! అది పర్ఫెక్ట్ స్టేట్మెంట్ అది. అంటే జనాలు ఏమనుకుంటారంటే ఆ సైకలాజికల్ ఇష్యూ అంటే వీడు పిచ్చోడు అయిపోయాడు, లేకపోతే వీడు ఇంకేదో అయిపోయాడు అన్న టైప్స్‌లో ఉంటుంది. బట్ తెలియకుండానే మనం అందరం కూడా స్ట్రెస్, డిప్రెషన్, యాంగ్జైటీ వరల్డ్‌లో ఉన్నాం. ఉదాహరణకి ఒక చిన్న సోషల్ మీడియా పోస్ట్ ఎళ్లి ఒక అతను ఏదన్నా బయట కంట్రీ ఎళ్ళొచ్చాడు, లేకపోతే ఏదన్నా ఈవెంట్ అటెండ్ అయ్యాడు, లేకపోతే ఏదో అవార్డు వచ్చింది. సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టగానే మీరు చూసుకుంటే ప్రతి పది నిమిషాలకు ఆ వ్యక్తి ఎళ్లి నాకు పోస్ట్‌కి ఎన్ని లైక్స్ వచ్చాయి అని చెప్పేసి వెతుకు చూస్తూ ఉంటాడు. ఎందుకది? రీజన్ ఏంటంటే యాంగ్జైటీ. అంటే ఎంతమంది నన్ను లైక్ చేస్తున్నారు, సోషల్ వ్యాలిడేషన్ అనేది ఎక్కువైపోయింది. స్పెషల్లీ ఏంటంటే అందరూ అన్ని విషయాల గురించి ఫ్లాంట్ చేయడము, గొప్పలు చెప్పుకోవడము అనేది కామన్ అయిపోయేసరికి కూడా ఈ మెంటల్ హెల్త్ ఛాలెంజెస్ అనేవి వస్తున్నాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నేను ఈ టాపిక్ గురించి మాట్లాడినప్పుడు మీరు ఒక ప్రస్తావన తీసుకొచ్చారు కదా, compounding is the eighth wonder of the world. అంటే జనరల్ గా అది మనకి ఇన్వెస్ట్మెంట్ వరల్డ్ లో అంటే వెల్త్ క్రియేట్ చేయడంలో అది చాలా వరకు అప్లికేబుల్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. బట్ అది మెంటల్ హెల్త్ కూడా అప్లికేబుల్ అని చెప్పేసి మన రీసెర్చ్ లో తెలిసింది. అంటే ఇన్వెస్ట్మెంట్ ఎలాగైతే ఎక్స్పోనెన్షియల్ గా గ్రో అవుతాయో టైం టు టైమ్, అలాగే ఈ స్ట్రెస్ అనేది కూడా కాంపౌండ్ అవుతూ ఉంటుంది అని చెప్పేసి రీసెర్చ్ లో తేలింది. మీరేమంటారు దాని గురించి?
ఖచ్చితంగానండి. మనం ఇప్పుడు తెలుగులో మాట్లాడుకుంటున్నాం కాబట్టి కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ అంటే చక్రవడ్డీ.
హ్మ్. Yeah!
కానీ యాక్చువల్గా చక్రవడ్డీ అన్నది డబ్బు విషయంలో చాలా మంచి విషయమే. కానీ మనం స్ట్రెస్ విషయంలో మనం ఎలాంటి చక్రంలో ఇరుక్కున్నాం అన్నది మనం కూడా ఒకసారి ఆలోచించాలి.
<laughs> Very good. Very good. Right. So అది అసలు ఎప్పుడు స్టార్ట్ హ్మ్.
ఆ, చక్రంలో ఇరుక్కున్న వాళ్ళే అంటే ఇప్పుడు we have to be honest with ourselves.
యాహ్! ఈ
చక్రంలో ఇరుక్కున్నాము. చక్రాన్ని అంటే జీవిత చక్రం అంటారో ఏదైనా అనొచ్చు. కానీ ఏంటంటే మీరు అన్నట్టుగా అదే కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ అనేది మనకి స్ట్రెస్ కాంపౌండ్ అవుతోంది. కానీ మనం ఇక్కడ ఈ డిస్కషన్ ఏం చేద్దాం అనుకుంటున్నాం? స్ట్రెస్ కాంపౌండ్ అవుతుంది, దాన్ని మనము దానికి మార్గాలు ఏంటి అన్న విషయం మీద మనం మాట్లాడ- మాట్లాడదాం, అంతే కదా?
అంతే. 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 సో బేసిక్‌గా ఇప్పుడు ఇది ఆలోచిస్తే స్ట్రెస్‌కి అసలు మూల కారణం ఏంటి అంటే, ఒక వ్యక్తి పనిచేస్తున్నప్పుడు డెడ్‌లైన్స్ ఉండడం వల్ల కావచ్చు, లేకపోతే పర్సనల్‌గా ఫ్యామిలీ ఇష్యూస్ అవ్వచ్చు, లేదంటే ఫినాన్షియల్ ప్రెషర్. అంటే ఈ మధ్య మనము లెఫ్ట్, రైట్, సెంటర్ అన్ని వస్తువులు కొంటున్నాం ఈఎంఐ మీద. అండ్ నేను నిన్న ఒక ఆర్టికల్ చదివాను. More than eighty percent of the ఐఫోన్ users అంతా కూడా ఈఎంఐ మీద కొన్నారంట. అండ్ అలాగే లగ్జరీ కార్స్ చూసుకున్నా కూడా seventy to eighty percent people E M I మీదే కొన్నారు. అలాగే ఇల్లు అంటే ఫ్లాట్స్, విల్లాస్ అవి కూడా ఈఎంఐ మీదే కొంటున్నాం. అంటే మన ఇన్కమ్ ఒక ఎక్స్ లెవెల్ అయితే మనం ఇన్కమ్ కి మించి ఎన్నో అప్పులు చేస్తున్నాం. దాంతో కూడా ఈ ఫినాన్షియల్ బర్డెన్ అనేది ఎక్కువైపోయి ఫస్ట్ రాగానే ఏంటి ఈఎంఐలు అయిపో ఈఎంఐలు కట్టాలి అని చెప్పేసి ఆ శాలరీ మొత్తం కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఈఎంఐలకి వెళ్ళిపోయింది. అండ్ మిగతా వాటిలలో క్రెడిట్ కార్డ్ బిల్స్ కట్టాలి. దాని తర్వాత మళ్ళీ ఆ సైకిల్ అయిపోగానే మళ్ళీ క్రెడిట్ కార్డ్ స్వైప్ చేయడం, మళ్ళీ ఇది స్టార్ట్ అయిపోతూనే ఉంది. సో ఆ స్ట్రెస్ అనేది పెరుగుతూ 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 ఉంటుంది. రైట్? సో మీకు సంబంధించి మీకేమన్నా గుర్తుకొస్తున్నాయా స్ట్రెస్ కి సంబంధించి?
యెస్. అన్ అంటే బేసిక్‌గా బేసిక్‌గా keep the E M I small.
హ్మ్.
Okay. Keep your commitment high towards towards what is required for you in the long term.
<laughs>
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆఫ్ కోర్స్ చాలా మందికి ఆ! ఈయనకి ఈయనేంటి ఒక థర్టీ ఇయర్స్ IT career చేసేసాడు కదా! ఈయన చెప్పడం ఈజీ అంటే లేదు లేదు. నేను థర్టీ థర్టీ నేను కదా గత లెవెన్ ఇయర్స్ గా నేను యాక్చువల్ గా ఫ్రీలాన్సర్ గానే ఉన్నాను. సో నా నా కంఫర్టబుల్ గత లెవెన్ ఇయర్స్ కాకపోయినా okay two thousand sixteen onwards okay which mean nine years yeah so freelancer గా ఉండి మధ్యలో ఒక టూ ఇయర్స్ కోవిడ్ టైంలో మళ్ళీ జాబ్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు I'm not somebody who is immune from any of these issues but at the same time అంటే మన కమిట్మెంట్ హై ఉండాలి.
హ్మ్.
అట్ the same time మన ఎక్స్పెన్సెస్ రీజనబుల్ గా ఉండాలి. అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా స్టేటస్ ఫ్లాంటింగ్ స్టేటస్ ఫ్లాంటింగ్ అన్న దాని అన్నది అన్నది ఎక్కువగా అంటే ఇప్పుడు FOMO fear of missing out. ఇవాళ ఎవరితోనో సోషల్ మీడియాలో ఫోమో అన్నది తెలుగులో ప్రాబ్లీ వామ్మో నన్ను ఎవడో చూడట్లేదేమో.
<laughs>
ప్రతి ఒక్కడికి వాడి మీద వాడి మీద వాడికి ఫోకస్ చేసే టైం లేదండి. ఇప్పుడు మనకేంటంటే మ- మనకి మనకి ఏంటంటే ఏంటో we're in the center of the world అని ఒక ఒక చిన్న అభిప్రాయం ఉంటుంది.
అదే. అదే. ఆ!
We're definitely at the center of our own world, not somebody else's world.
హ్మ్. ఓకే. ఎక్సలెంట్. ఎక్సలెంట్. ఇంకా అది కాకుండా సోషల్ మీడియా ఒకటి కవర్ చేసాం మనము. ఫినాన్స్ యాస్పెక్ట్ కవర్ చేసాం. ఇంకా రిలేషన్‌షిప్ ఇష్యూస్ కూడా దాని గురించి ఏమైనా మాట్లాడతారా మీరు?
రిలేషన్షిప్ అన్నది రిలేషన్షిప్ అన్నది డెఫినెట్ గా not an easy thing అండి. ఆ, ఎందుకంటే ఇప్పుడు there is a very famous book which says you know men are from Mars and women are from the Venus and అది అది ప్రాక్టికల్ గా రిలేట్ అవ్వాల్సింది. ఎందుకంటే అంత అంత తేడా ఉంటుంది the way we we view the things between whether ఈ విషయంలో కూడా obviously twenty five plus years married person గా what I can say is you know మనం చాలా uh, తెలుసు తెలియక చేసిన తప్పులు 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 ఉంటాయి. మనం మనం మన తప్పులు ఉంటాయి, వాళ్ళ తప్పులు ఉంటాయి. కాబట్టి ఒక పార్ట్నర్షిప్ కావాలి. So sooner you get into a partnership and realizing that it is not it is about interdependence. ఇవాళ రేపు మోస్ట్లీ రిలేషన్షిప్ ఇష్యూస్ ఎలా ఉన్నాయంటే ఇండిపెండెంట్, నేను ఎంత ఇండిపెండెంట్ గా ఉన్నాను అని ఒకళ్ళొకళ్ళు దానివల్ల కాన్ఫ్లిక్ట్ అవుతుంది.
హ్మ్.
So the sooner we can realize that there is a essen- essential interdependence between you two, uh,
హుహు.
హ్మ్. హ్మ్. హ్మ్.
things will uh, things will not be as stressful then, because there will be a partnership then.
హ్మ్. So, మనం ఇంతకుముందు ఇప్పుడు చక్రవడ్డీ గురించి మాట్లాడాం గదా! చక్రవడ్డీ అనేది <chuckles> అంటే ఒక్కసారి ఫినాన్స్ యాస్పెక్ట్స్‌లో చూసుకుంటే చక్రవడ్డీ అనేది ఎట్లా పనిచేస్తుందంటే, ఒక వ్యక్తి ఒకరి దగ్గర అప్పు తీసుకున్నారనుకోండి. ఎవ్రీ మంత్ ఇంట్రెస్ట్ పే చేయాల. ఆ ఇంట్రెస్ట్ పే చేయకపోతే నెక్స్ట్ మంత్ ఆ ప్రిన్సిపల్ అమౌంట్‌కి అప్ ఆ ఇంట్రెస్ట్ అమౌంట్ యాడ్ అయిపోయి దాని మీద వడ్డీ అన్నట్టు. అట్లా అది పెరుగుతూ పెరుగుతూ వస్తుంది. స్ట్రెస్ గురించి మనం మాట్లాడాము. బట్ ఇప్పుడు మనం కాయిన్ ఫ్లిప్ చేసి పాజిటివ్ హ్యాబిట్స్ గురించి మాట్లాడినా గూడా ఈ కాంపౌండింగ్ ఎఫెక్ట్ అనేది అక్కడ కూడా అప్లై అవుతది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ప్లస్ వన్ అప్పటి నుంచి స్టార్ట్ చేశాను. ఏంటి ఫిజికల్ యాక్టివిటీ అనేది. ఆ ఫిజికల్ యాక్టివిటీ మార్నింగ్ లేవగానే వన్ అవర్ వర్కౌట్. లేదు ఇంక వర్స్ట్ ఆఫ్ వర్స్ట్ కేస్ నేను ఎక్కడో ట్రావెల్ చేస్తున్నాను. ఇక అస్సలు కుదరనన్న టైంలో మాత్రం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రం ఖచ్చితంగా చేస్తాను. అది చేయడం వల్ల ఏంటంటే ఫిజికల్‌గా ఫిట్ ఉండడమే కాకుండా మెంటల్‌గా కూడా నాకు స్ట్రెస్ అనేది ఉండదు. రైట్? సో, ఇట్లా పాజిటివ్ హ్యాబిట్స్ అంటే మనం మెడిటేషన్ చేయడం కావచ్చు, లేకపోతే ఫిజికల్ యాక్టివిటీ ఆహ్, లో ఇన్వాల్వ్ అవ్వడం కావచ్చు. అది కూడా మనము కన్సిస్టెంట్‌గా చేస్తూ ఉంటే కాంపౌండింగ్ ఎఫెక్ట్ అయ్యి పాజిటివ్ రిజల్ట్స్ కూడా దాంతో పాటు కాంపౌండ్ అవుతాయని చెప్పేసి నా ఉద్దేశ్యం. మీరేమంటారు దాని గురించి?
అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ అండి. You are actually అంటే నేను ఇది ఇవన్నీ uh, అంటే నెగటివ్ ఎఫెక్ట్స్ ఆఫ్ కాంపౌండింగ్ నేను ఇప్పుడు కాదు, ట్వంటీ త్రీ ఇయర్స్ బ్యాక్ మా మా అబ్బాయి పుట్టక మునుపు చాలా ఫేస్ చేశాను over a long period of time. Moderate office pressures, but I I went through lot of stress because of my mother's surgery related issues, and at the same time my wife conceived. అంటే there are multiple personal angle to what I went through, but నేను ప్రాక్టికల్ గా షేర్ చేసుకోగలిగేది ఏంటంటే, నేను ఆఫీస్ లో కొలాప్స్ అయి పడిపోయాను. ఇప్పుడు కాదు, twenty three years ago.
హ్మ్.
It was twenty three కాదు, ట్వంటీ ఫోర్ అయిపోయిందా ఇప్పుడు?
హుహు. హ్మ్.
ఎందుకంటే it was one fateful evening in two thousand one.
హ్మ్.
I it was a wake up call for me. So I could see that the compounding of stress happened over several months.
అచ్చా! హ్మ్.
ఇప్పుడు సాధారణంగా ఏమవుతుందంటే, మనం ఇ- ఇవాళ రేపు కూడా మనం సడన్ గా ఏదో ఎవరికో హార్ట్ అటాక్ అని విన్- వింటాం, లేదా సడన్ గా ఇంకేదో బ్రేక్ డౌన్ అయింది అని వింటాం, లేదా సడన్ గా ఎవడో jumped out of you know tenth floor అని వింటాం. అంటే touch wood actually, but but it not happened.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
We only are seeing that incident, but we are not seeing all the accumulation that went prior to that. We, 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 we unfortunately have a tendency of noticing extreme events, but not necessarily witnessing what all contributed to that.
హ్మ్. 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 హ్మ్.
And it is a cumulative effect.
right.
It is definitely cumulative. Cumulative effect negative లో నెగటివ్ లో ఎంత మంచిగా వర్క్ చేసినప్పుడు పాజిటివ్ గా కూడా వర్క్ చేస్తుంది.
అది.
కానీ ఏంటంటే దానికి టైం పడుతుంది. ఇప్పుడు మొదట్లో మొదట్లో మనకేమనిపిస్తుంది, క్రెడిట్ కార్డ్ బిల్ ఆ పర్వాలేదు ఈఎంఐ కట్టేస్తాంలే అనిపిస్తుందేమో.
<laughs>
సో మీరు అన్నారు కదా ఈఎంఐలని.
అదే. హ్మ్.
సో సాధారణంగా సాధారణంగా బ్యాచులర్ టైంలోనే ఓకే, ఒక అమ్మాయి వస్తే ఇంట్లో బోలెడు సామాన్లు కావాలని అమ్మాయికి వెనక్కి వెంటబడి ఈఎంఐలు కూడా కొని తెచ్చుకుంటారు.
అవును.
సో అమ్మాయి సంగతి అక్కడ పెడితే ఈఎంఐలు వెంట పడతాయి ఇప్పుడు.
<laughs>
నేను నేను మ- మగవాళ్ళని ఉద్దేశించి మాట్లాడుతున్నాను.
అదే.
అంటే I'm not, అంటే I have total empathy towards you know even I went through whatever challenges I went through. So majorly financial challenges కూడా మగవాడు ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉండొచ్చు ఈ రోజుల్లో, ఎందుకంటే ఎక్స్పెక్టేషన్స్ బాగా పెరిగిపోతున్నాయి కాబట్టి.
హ్మ్. అదే. అదే. హ్మ్. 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 హ్మ్.
బట్
సో, మనము మళ్ళీ హ్యాబిట్స్ గురించి స్ట్రెస్ చేస్తే మనం కొంచెం మైండ్‌ఫుల్‌గా ఉండాలి. ఆహ్, హ్యాబిట్స్ విషయంలో ఏది మనకి పాజిటివ్‌గా కాంట్రిబ్యూట్ చేస్తుంది, ఏది నెగెటివ్‌గా కాంట్రిబ్యూట్ చేస్తుంది అని చెప్పేసి. సో, పాజిటివ్ హ్యాబిట్స్‌ని ఇన్కల్కేట్ చేయడం అనేది మంచిదే. అండ్ అంతే కాకుండా కొంతమంది కాన్స్టెంట్‌గా నెగెటివ్ థాట్స్ ఎప్పుడు నెగెటివ్‌గా ఆలోచిస్తారు. అంటే ఆహ్, నాకిది రాదేమో, నేను చేసిన వేస్టే, నాకు ఇంతకు ముందు రాలేదు. దాంతోని కూడా స్ట్రెస్ వస్తుంది. నేను ఇంకొక అంశం ఏంటంటే ట్రా- మన వర్క్ రిలేటెడ్ స్ట్రెస్ గురించి మాట్లాడతాను. వర్క్ రిలేటెడ్ స్ట్రెస్ ఎలా అవాయిడ్ చేయాలంటే నేను ఫాలో అయ్యే ప్రిన్సిపల్ ఒకటి సింపుల్ అండి. మనకి డిపెండెంట్ టాస్క్స్ ఏవైనా ఉన్నాయనుకోండి, ఎవరైనా మన గురించి వెయిట్ చేస్తున్నారు, ఎవరైనా మన నుంచి ఇన్ఫర్మేషన్ ఆశిస్తున్నారు అంటే వాళ్ళకి సంబంధించిన వర్క్ నేను ఫస్ట్ చేసేస్తాను. సో that దాంతో ఏంటంటే మనకి లాస్ట్ మినిట్ హసల్ లేకుండా త్వరగా ఇవ్వడంతోనే ఏమైపోయిందంటే మనకి స్ట్రెస్ ఫ్రీ ఉంటాం. సో ఇండిపెండెంట్ వర్క్ అనేది ఎప్పుడైనా చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు పలానా టీమ్ మెంబర్ తో డిపెండెన్సీ ఉంది, ఆ పలానా టీమ్ మెంబర్ ఓన్లీ సిక్స్ ఓ క్లాక్ వరకు ఉన్నారనుకోండి, సదరు వ్యక్తి సిక్స్ వరకు ఉన్న టైంలోనే మీరు కంప్లీట్ చేసేసుకుంటే మీరు మళ్ళీ నెక్స్ట్ డేకి ఆ టాస్క్ అనేది పోస్ట్ పోన్ అవ్వదు. ఎందుకంటే జనరల్ గా ప్రోక్రాస్టినేషన్ వల్ల టాస్క్ ని రైట్ టైంలో చేయకపోవడం వల్ల కూడా స్ట్రెస్ పెరుగుతూ ఉంటుంది. సో మనము ఆ స్ట్రెస్, వర్క్ రిలేటెడ్ స్ట్రెస్ తగ్గించుకోవాలంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ప్రయారిటైజేషన్ చేసుకోవాలి వర్క్ లో. డిపెండెంట్ టాస్క్ మనం తొందరగా చేసుకుంటే మనకి ఫ్రీడమ్ ఉంటుంది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ అందరూ remote work, hybrid work environment లో ఉన్నారు. మీరు ఒక్కసారి ఆఫీస్ లో ఉన్నప్పుడు కన్సర్న్ టీమ్ మెంబర్ తో మీరు కలిసి పని చేశారనుకోండి, ఆ పని అయిపోయిన తర్వాత మీరు స్వతహా చేసే పని ఏదైనా మీరు రాత్రి రెండింటికైనా మూడింటికైనా లేచి మీరు అంతలో మీరు చేసుకోవచ్చు. అదే ఆ రెండింటికి మూడింటికి ఆ వ్యక్తి ఉండడు, రైట్?
కరెక్ట్.
అట్లాంటి చిన్న చిన్న ప్రాక్టీసెస్ నేను ఫాలో అవుతూ వచ్చాను కాబట్టి నేను జనరల్ గా వర్క్ రిలేటెడ్ స్ట్రెస్ అనేది చాలా దూరంగా ఉంటానండి. మీరేమేం చేశారు ఇట్లాంటివి ఏమైనా ప్రాక్టీసెస్?
అ- అందుకో అందుకోసమే అందుకోసమే మీరు ప్రోగ్రామ్ మేనేజ్మెంట్ చేయగలుగుతున్నారు నవీన్ గారు.
యాహ్!
First and foremost I want highlight the fact because నేను కూడా నేను కూడా టెకీ గాను, ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ గాను, ప్రాజెక్ట్ మేనేజర్ గాను కూడా చేస్తాను.
<chuckles> yeah!
కానీ నేను ప్రోగ్రామ్ మేనేజ్మెంట్ లో మీ అంటే ఆ, మీరు చిన్నవారైనా మిమ్మల్ని ఈ విషయంలో అభినందిస్తున్నాను. ఎందుకంటే ప్రోగ్రామ్ అనేసరికి there are so many independent and parallel threads. చాలా మందికి ఏంటంటే ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ కి ప్రోగ్రామ్ మేనేజ్మెంట్ కి అర్థం తెలియదు actually. So but I have seen you you do a far better time boxing.
హ్మ్. హ్మ్. హ్మ్.
Okay, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అది అది ఎలా వచ్చింది?
హ్మ్. హ్మ్.
ఈ డిపెండెన్సీ మేనేజ్మెంట్ మీద చాలా ఎఫెక్టివ్ గా చేయడం వల్ల. అంతెందుకు TGV అన్నది ఏడు వందల ఎపిసోడ్స్, ఓకే, మీరు మీ ఫుల్ టైం జాబ్ మేనేజ్ చేస్తూ చేయడం అన్నది, అంటే దానికి దాని ఇంతకు ముందే చెప్పానేమో, చెప్తే ముఖస్తుతిలా కనిపించవచ్చు, లేదా కొంతమందికి ఏమో ఈయన కాకా పడుతున్నాడేమో అనిపించవచ్చు. కాదండి, మంచి విషయాన్ని అభినందించాలి. ఓకే, మంచి విషయాన్ని అభినందిస్తే మనం దాన్ని కొంచెం అబ్జర్వ్ చేసుకోగలం, కొంచెం ఆ, అంటే అబ్జర్వ్ చేయగలము, అబ్జార్బ్ కూడా చేయగలం.
హ్మ్. రైట్. యాహ్! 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 హ్మ్.
కానీ ఇవాళ రేపు ఏమవుతుందంటే ఇవాళ రేపు ఏమవుతుందంటే జనాలు, people get immediately get into fear or they get into competitive mode.
సో, దాన్ని
Competitive mode లో ఏమవుతుందంటే you will somehow resist it.
అదే.
ఫైన్ అండి. మళ్ళీ మనము ఈ కాంపౌండింగ్ ఎఫెక్ట్ గురించి ఇంకొక టాపిక్ ఏంటంటే, ఈ కాంపౌండింగ్ ఎఫెక్ట్ ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసుకుంటే మార్కెట్ ఒడిదుడుకులకు సంబంధించి మార్కెట్ అప్ అయినప్పుడు వీళ్ళ పె- పెట్టిన ఇన్వెస్ట్మెంట్ యొక్క వాల్యూ పెరగడము, అలాగే మార్కెట్ డౌన్ అయినప్పుడు డౌన్ అవ్వడము, అలా జరిగినట్టే మన మెంటల్ హెల్త్ జర్నీ కూడా ఛాలెంజెస్ ఉంటాయి దాంట్లో కూడా. అంటే కొన్నిసార్లు మనకి మంచిగా అనిపించవచ్చు, అండ్ ఇంకొన్నిసార్లు ఏంటంటే చాలా హై స్ట్రెస్ అనేది ఉండి అది ఒత్తిడికి దారితీయొచ్చు. బట్ ఓవరాల్ గా మనం చేసే పనులన్నీ కూడా ఒక క్రమబద్ధీకరించి, ఒక క్రమశిక్షణతో చేసి, ఒక కన్సిస్టెన్సీతో చేస్తే మాత్రం మనం అది అవాయిడ్ చేయొచ్చు. మెంటల్ స్ట్రెస్, ఈ మెంటల్ హెల్త్ ఇష్యూస్ అనేది అవాయిడ్ చేయొచ్చు అనేది నా యొక్క ఒపీనియన్.
ఇందులో ఒక విషయం యాడ్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్ ఒడిదొడుకులు ఉన్నా కూడా ఎస్ఐపిని కంటిన్యూ చేయాలంటారు కదా?
రైట్.
ఆ, అలాగే మన దైనందిక జీవితంలో ఉన్న స్ట్రెస్సెస్, ఒక రోజు ఒక రోజులో స్ట్రెస్ ఎక్కువ ఉండొచ్చు, ఒక రోజు స్ట్రెస్ తక్కువ ఉండొచ్చు. కానీ మనం చేసే సెల్ఫ్ కేర్ ప్రాక్టీసెస్, అది యోగా కావచ్చు, ఎక్సర్సైజ్ కావచ్చు, మెడిటేషన్ కావచ్చు, లేదా ఏదైనా ప్రాణాయామ, ఏ ప్రాక్టీసెస్ అయినా. ఎందుకంటే నేను ఇందులో కొన్ని ప్రాక్టీసెస్ చాలా రెగ్యులర్ గా ఫాలో అవుతాను. కానీ ఏంటంటే నేను చెప్ప చెప్దాం చెప్ప చెప్పదలుచుకుందంటే that is like your S I P, you are not missing. See, మనం already we are using investment, same investment philosophy applies to your health. And when you actually consistently practice, what you are doing is you are telling yourself your own self image. I'm not somebody who is uh, focused on mental health when it is convenient. I'm somebody who is focusing on mental health regardless. So ఆ సెల్ఫ్ ఇమేజ్ ఎప్పుడైతే మారుతుందో అప్పుడే మీరు రిజల్ రెసిలియన్స్ కూడా పెంచుకోగలుగుతారు.
Right.
See, because the biggest biggest obstacle to you is yourself.
Okay. So ఇప్పుడు ఈ కాన్వర్జేషన్ మన మెంటల్ హెల్త్ రిలేటెడ్ ఛాలెంజెస్ మీద కంటిన్యూ చేస్తే, మనము కన్క్లూజన్ ఇవ్వాలనుకుంటే మాత్రం ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అక్నాలెడ్జ్ చేయాలి. మనకి స్ట్రెస్ అండర్గో చేస్తున్నా, లేకపోతే ఒత్తిడి ఉన్నా, లేకపోతే ఏదైనా మనం కాన్సన్ట్రేట్ చేయలేకపోయినా, డిప్రెస్ గా ఫీల్ అవుతున్నా కూడా ఓపెన్ అప్ అవ్వడం అనేది మంచిది. అంటే మీరు ఒకవేళ మ్యారీడ్ అయితే మీ స్పౌస్ తో ఓపెన్ అప్ అయిపోయి, నేను పలానా ఇది ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నాను, లేకపోతే నాకు మానసికంగా నాకు ఇబ్బంది కలిగిస్తుంది అని చెప్పేసి మీరు కుదిరితే మీ స్పౌస్ కి చెప్పండి. లేదంటే బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి చెప్పండి. లేదు అంటే మీ మెంటార్స్ కి చెప్పండి. ఇన్ the worst case మీరు ఎవరికి చెప్పొద్దు అనుకుంటే మాత్రం కొన్ని ఆర్గనైజేషన్స్ లో ఎంప్లాయీ అసిస్టెన్స్ ప్రోగ్రామ్ అని చెప్పేసి ఉంటుంది. టచ్ వుడ్, నేను పనిచేసిన అన్ని కంపెనీస్ కూడా లక్కీలీ ఆ ఎంప్లాయీ అసిస్టెన్స్ ప్రోగ్రామ్ అనేది లాంచ్ చేశారు. దాంట్లో ఏంటంటే ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. ఆ టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేసి మీరు మీ మీ యొక్క ఐడెంటిటీని డిస్క్లోజ్ చేయాల్సిన అవసరం లేదు. మీ పేరు, ఊరు అనేది ఏం చెప్పాల్సిన అవసరం లేదు. నేను పలానా కంపెనీలో పనిచేస్తున్నానండి, నేను ఈ ప్రాబ్లం ఎదుర్కొంటున్నాను అని మీరు చెప్పేసి ఓపెన్ గా మాట్లాడితే వాళ్ళు కొన్ని టిప్స్ కూడా చెప్తారు. సో అది కూడా ఒకవేళ మీరు వర్కింగ్ ప్రొఫెషనల్ అయితే. లేదు వర్స్ట్ కేసులో మీరు వర్కింగ్ ప్రొఫెషనల్ కాదు అంటే మాత్రం ఎవరైనా కౌన్సిలర్, అంటే సైకాలజిస్ట్ అవ్వచ్చు, లేదు అంటే ఎవరైనా పేరు అంటే ఇప్పుడు ఎక్స్పర్ట్, అంటే సైకాలజీలో ఎక్స్పర్ట్ కానీ, లైఫ్ కోచెస్ కానీ, పర్సనల్ కోచెస్ కానీ, వాళ్ళని కూడా అప్రోచ్ అవుతే మీకు ఖచ్చితంగా ఏదో ఒక సలహా దొరుకుతుంది. నా నాదొక్క చివరి అడ్వైజ్ అంటే జ- జగన్ గారు చెప్పే ముందు నా యొక్క చివరి అడ్వైజ్ ఏంటంటే, మెంటల్ హెల్త్ ఇష్యూని ఇగ్నోర్ చేయకండి. ఫస్ట్ నుండి చెప్తున్నట్టు అది కాంపౌండ్ అవ్వు కాంపౌండ్ అయ్యి అది ఎక్కడికో దారితీస్తుంది. అండ్ కొన్నిసార్లు జనాలకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన సిచ్యువేషన్స్ కూడా నేను విన్నాను, అంటే స్ట్రెస్ ఎక్కువైపోయి. అందుకే దాన్ని ఓవర్లుక్ చేయకుండా దాన్ని nip it in the bud అంటారు కదా, అంటే మొ- ఆ, చిన్న మొగ్గగా ఉన్నప్పుడే దాన్ని తెంచేస్తే మంచిది. ఎందుకంటే అది మంచి పుష్పం కాదు, అది అది చెడు పుష్పం అది. సో అది మీరు ఫస్ట్ అక్నాలెడ్జ్ చేసుకొని కంట్రోల్ అవ్వడానికి కంట్రోల్ చేయడానికి ట్రై చేయండి, మెడిటేషన్, యోగా లాంటిది. అంతేకాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ప్రొడక్టివిటీ పెంచుకుంటే కూడా మనము చాలా వరకు స్ట్రెస్ అనేది ప్రివెంట్ చేయొచ్చు. But in the worst case మాత్రం మంచి ఫ్రెండ్స్ సర్కిల్లో, లేకపోతే స్పౌస్ తో, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ తో షేర్ చేస్తే మీకు ఆ స్ట్రెస్ అనేది కూడా తగ్గిపోతుంది. లేదు, అది కూడా అవ్వలేదంటే then better you consult psychologist అని చెప్పేసి నా యొక్క ఒపీనియన్. సో జగన్ గారు, మీ క్లోజింగ్ థాట్స్ ఏంటి టాపిక్ మీద?
ఆ! మీరు మాక్సిమం అన్ని కవర్ చేశారు. కానీ ఏంటంటే ఆహ్, నేనేమంటానంటే, you should not sta start digging a well the minute you are thirsty. You have to dig the well much before. <chuckles> అంటే ఇది సో బేసిక్‌గా నాకు ప్రాబ్లమ్ అయినప్పుడు నేను చూస్తాను.
<laughs>
ఆహ్, అప్పుడు నేను I will try to reach అన్ అన్న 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 పద్ధతి కరెక్ట్ కాదండి. ఇంకొకటేంటంటే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనకేదో సైకాలజిస్ట్‌లు, కోచ్‌లు వాళ్ళేదో మనకి అద్భుతమైన ఐడియాలు ఇస్తారని కాదు. వాళ్ళు చెప్పేవి చాలా సింపుల్ విషయాలే. కానీ ఏంటంటే మనము చాలా స్ట్రెస్‌కి లోనైనప్పుడు సరియైన వ్యక్తితో ఆ విషయాన్ని పంచుకున్నప్పుడు మీరే మీ అంతట మీరే ఒక ఎక్స్‌పీరియన్స్ ఫీ ఫీల్ చేస్తారు. ఆహ్, మీలోనే ఒక ఆలోచన స్థితి మారుతుంది అవతల వాళ్ళు సరిగ్గా వింటే. సో, ఇందులో ప్రక్రియ ఏంటంటే వి- అవతల వాళ్ళు మీ విషయాన్ని వినే ప్రక్రియ అండి.
రైట్.
వాళ్ళు చెప్పే విషయాలు చాలా తక్కువే ఉండొచ్చు. కానీ ఏంటంటే a stitch a right stitch in the time in will save nine అన్నట్టుగా you always should look for preventive solutions rather than you know try to do a lot when everything becomes <chuckles> last minute ఆ ఉద్దేశంలో చెప్తాను.
హ్మ్. రైట్. No, excellent. Yeah! చాలా బాగా చెప్పారండి. సో జగన్ గారు, మనము ఇవాళ ఈ ఎపిసోడ్ ఇక్కడ కంక్లూడ్ చేద్దాము. సో కంక్లూడ్ చేసే ముందు అసలు పొడుపు కథ మర్చిపోయారా? గుర్తుందా? గుర్తుండి మీరు ఆన్సర్ చేస్తే
లేదు, గుర్తుంది కానీ ఆన్సర్ అయితే నాకు త- తెలియట్లేదు. <chuckles> మీరే చెప్పాలి.
<laughs> ఓకే. ఆడియన్స్‌కి నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను క్వెషన్. పుట్టక ముందే గొడుగు పట్టి ఉంటుంది, ఏమిటది? సో ఆన్సర్ మీరు గెస్ చేస్తే మీకు పాట్ ఆన్ the back. మీతో
పుట్టగొడుగు కాదు కదా! It is it's not mushroom, right? It's not mushroom, right?
కాదు. కాదు. మష్రూమ్ కాదు. అది కోడిగుడ్డు. ఓకే. ఆన్సర్ అనేది కోడిగుడ్డు. సో అది ఇవాల్టి ఎపిసోడ్ మన mental health and stress related topic మీద. అండ్ మళ్ళీ మరో ఎపిసోడ్‌లో కలుసుకుందాం. మీకు ఇలాంటి పెప్ టాక్స్ నచ్చుతున్నట్టయితే, వేరే ఏమైనా టాపిక్స్ మమ్మల్ని కవర్ చేయాలనుకుంటే మాకు చెప్పండి. అలాగే మీకు ఎడ్యుకేషన్ పరంగా, కెరియర్ పరంగా ఎటువంటి క్వెషన్స్ ఉన్నా, మంచి గెస్ట్ స్పీకర్స్ గురించి తెలిసినా కూడా మాకు ఈమెయిల్ చేయండి. మా email address tgv telugu at the rate gmail dot com. So friends, వింటూనే ఉండండి, చూస్తూనే ఉండండి TGV Telugu, TGV Telugu.
మీ జీవితానికే వెలుగు.
సో మళ్ళీ మరో ఎపిసోడ్‌లో మరో మంచి గెస్ట్‌తో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.